న్యూస్ రీడర్గా తన కెరియర్ని మొదలుపెట్టింది శివజ్యోతి. ఆ తరువాత తన యాస భాషతో తెలుగు రాష్ట్రాల ప్రజల్ని బాగా మెప్పించింది. న్యూస్ రీడర్ కేటగిరీలో తెలుగు బిగ్ బాస్ సీజన్ 3లో పార్టిసిపేట్ చేసే ఛాన్స్ కొట్టేసింది. తెలుగు బిగ్ బాస్ సీజన్ 3 ఈమెకి లైఫ్కి టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. బిగ్ బాస్ అనే రియాలిటీ షో ద్వారా వచ్చిన క్రేజ్ని శివజ్యోతి తప్ప మరే కంటెస్టెంట్ ఇప్పటి వరకు కూడా ఉపయోగించుకోలేదనడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పొచ్చు. అయితే శివజ్యోతికి మ్యారేజ్ జరిగింది. ఆమె భర్త పేరు గంగూలీ. ఇద్దరూ కలిసి ప్రస్తుతం హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. శివజ్యోతి అలానే గంగూలీ పుట్టి పెరిగిందంతా తెలంగాణలోనే. అయితే తెలంగాణ ఎలక్షన్స్ అప్పుడు శివజ్యోతి బీఆర్ఎస్ పార్టీకి బాగా సపోర్ట్ చేశారు. బీఆర్ఎస్ ఓడిపోయినప్పటికీ కూడా బీఆర్ఎస్కి తన సపోర్ట్ అంటూ తెలియజేశారు. నా సపోర్ట్ ఎప్పుడు బాపుకే అంటూ ఎప్పుడు కూడా బాపు గారిని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అయితే నిన్న తన భర్త గంగూలీతో కలిసి శివజ్యోతి కేటీఆర్ గారిని కలిశారు. ఆ ఫొటోస్ అన్నింటినీ కూడా షేర్ చేసుకుంటూ నేను చాలా సంతోషంగా ఉన్నాను, thank you for this opportunity KTR అన్న అంటూ తెలియజేశారు. ఆ ఫొటోస్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి.